Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకుందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన ఏడవ వచనము. లోకము నమ్మికలేక త్రొట్టిల్లుచున్నది. భవిష్యత్తును గూర్చిన నిరీక్షణ మనుషులకు లేదు. దేశమందు సమాధానము లేదు. ఎటు చూచినా చీకటి భవిష్యత్తు శూన్యముగాను చీకటిగాను ఉన్నది. కానీ దేవుని బిడ్డలకు క్రీస్తునందు మహిమగల నిరీక్షణ కలదు. భవిష్యత్తును గూర్చి సంతోషము కలదు. దేవుని బిడ్డలు నిరీక్షణ లేనివారై మరణ దినము లేక సమాధి వైపు చూచి పరిగెత్తుటలేదు. తమ కొరకు ప్రాణం పెట్టిన రాజులకు రాజు మహిమగల రాకడ దినము వైపు వేగముగా పరిగెత్తుచున్నారు. మనము స్థిరమైన నిరీక్షణతో భవిష్యత్తు వైపు చూచుచున్నాము. మన రక్షకుని అందును పరలోక నివాసమందును నమ్మిక కలిగి ఉన్నాము. మన పౌరస్థితి పరలోకములో ఉన్నది. అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుచున్నాము. మన కనులు నిరీక్షణతో రక్షకుని కొరకు ఎదురు చూచుచున్నవి. ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును అనునదే మనకియ్యబడిన వాగ్దానము. ఆ వాగ్దానము కొరకు నిరీక్షణతో ఎదురు చూచెదము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.